మోషే 40 పగళ్ళు 40 రాత్రులు దేవుని సన్నిధిలో ఉండగలిగినాడు. అంటే దేవుని యొక్క సన్నిధి అలా సహాయపడింది మోషే. 40 రాత్రులైనా 40 పగళ్ళైనా ఆకలి లేదు, దాహం లేదు, నిద్ర లేదు, అలసట లేదు, బలహీనత లేదు. దేవుని సన్నిధి అలా మోషేకు సహాయపడింది. దేవుడే మోషేకు ఆహారమై ఉన్నాడు. దేవుడే మోషేకు దాహమై ఉన్నాడు, లేక ఆయన పానమై ఉన్నాడు. దేవుడే మోషేకు బలమై ఉన్నాడు. ఏం జరిగింది? ఆ 40 పగుళ్ళు 40 రాత్రులు కొండ మీద ఉండి కిందికి దిగి వచ్చాడు. 18 15వ వచనం, 9 ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయము 15వ వచనం. నేను తిరిగి ఆ కొండ దిగి వచ్చి తిని, ఆ కొండ అగ్ని చేత కాలుచుండెను, ఆ రెండు నిబంధన పలకలు నా రెండు చేతులలో ఉండెను. కొండ అగ్నితో కాలుతూ ఉన్నది. పరిశుద్ధ అగ్ని, దేవుని అగ్ని, మహిమగల అగ్ని. కాబట్టి మోషే ఆ అగ్ని కలిగినటువంటి ఆ కొండ ప్రదేశంలో 40 పగళ్ళు 40 రాత్రులు ఉన్నా కూడా తనకు ఆకలి, దాహము, అలసట ఏమాత్రము లేదు, నిద్ర ఏమాత్రము లేదు. దేవుని సన్నిధిలో దేవుని మాటలు విన్నాడు. ఇప్పుడు ఏం జరిగింది? మరలా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? మోషే ఆ కొండ మీద ఉన్నప్పుడు 18వ వచనం, మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని 40 పగళ్ళు 40 రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని. 40 పగళ్ళు 40 రాత్రులు సాగిలపడ్డాడు అని రాయబడింది. అంటే పడుకున్నాడా, కూర్చున్నాడా, నిలుచున్నాడా? కాదు, సాగిలపడ్డాడు.
అంటే దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద కూర్చొని ముఖము నేలకు ఆనిస్తే దానిని సాగిలపడడం అంటారు. మోకాళ్ళ మీద కూర్చొని ముఖము నేలకు ఆనిస్తే. అలా 40 పగళ్ళు 40 రాత్రులు ఉన్నారు. మనం ఒక 4 గంటలు 8:30 నుండి 12:30 వరకు 4 గంటలు మోకాళ్ళ మీద ఉండలేము. ఎందుకంటే దేవుని సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క తేజస్సు, దేవుని యొక్క మహిమ, దేవునితో ఉండేటువంటి ఆ సమయము మోషే అలా 40 పగళ్ళు 40 రాత్రులు దేవుని సన్నిధిలో గడిపాడు. అప్పుడు ఏం జరిగింది? ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 10వ వచనంలో ఏం జరిగిందో చూడండి. ఎప్పుడైతే ద్వితీయోపదేశకాండం 10:10లో 40 పగళ్ళు 40 రాత్రులు దేవుని సన్నిధిలో గడిపాడో అప్పుడు వారు నశించిపోకుండా కాపుదల కలిగింది. మోషే 6 లక్షల మంది ప్రజల కొరకు లేక 6 లక్షల కుటుంబాల కొరకు 40 రాత్రులు 40 పగళ్ళు దేవుని సన్నిధిలో నిద్ర లేకుండా, ఆహారం లేకుండా, పానము చేయకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించవలసి వచ్చింది. ఏం చేశాడంటే అక్కడ చదవండి, ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 10వ వచనం.
నేను మునుపటి వలె 40 పగళ్ళు
నేను మునుపటి వలె 40 పగలును 40 రాత్రులను కొండ మీద ఉండగా యెహోవా ఆ కాలమున నా మనవి ఆలకించి, అంటే సాగిలపడి 40 పగళ్ళు 40 రాత్రులు ఏం చేశాడు?
40 రాత్రులు కొండ మీద ఉండగా యెహోవా ఆ కాలమున నా మనవి ఆలకించి
ప్రార్థన చేశాడు, మనవి చేశాడు, విజ్ఞాపన చేశాడు. దేవుని సన్నిధిలో తన అవసరం ఏంటో చెప్పాడు. ప్రభువా, ప్రజలు నశించిపోతున్నారు, ఏం అవసరం చెప్పాడో తర్వాత రాశాడు. మనవి చేస్తేనే
మరియు యెహోవా నాతో ఇట్లనెను,
కాదు, అదే వచనంలో చివర
యెహోవా ఆ కాలమున నా మనవి ఆలకించి
నా మనవి ఆలకించి
నాతో నన్ను నశింపజేయుట
నిన్ను నశింపజేయుట మానివేసెను.
మానివేసెను.
కాబట్టి ప్రజలు నశించిపోకుండా 6 లక్షల కుటుంబాలు నశించిపోకుండా మోషే ప్రార్థించవలసి వచ్చింది. అలా Nakrekal పట్టణంలో కానీ, నల్లగొండ జిల్లాలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ ఉన్న కోట్ల మంది జనము నశించిపోకుండా మనము కనీసము నెలకొక రాత్రి దేవుని సన్నిధిలో గడిపి, నెలకొక రాత్రి అయితే సంవత్సరానికి ఎంత అవుతాయి? 12 రాత్రులు. అలా 3.5 సంవత్సరాలకు కానీ 40 రాత్రులు కావు. మోషే అయితే వరుసగా 40 పగళ్ళు 40 రాత్రులు, ఒకసారి మరొకసారి 40 పగళ్ళు 40 రాత్రులు, అంటే మొత్తం ఎన్ని? 80 రాత్రులు. అంతేనా? 80 రాత్రులు. మొదటిసారి 40 రాత్రులేమో దేవుని యొక్క వాక్యం కొరకు గడిపాడు. ధర్మశాస్త్రం ఇవ్వబడింది, ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి, పలకల మీద దేవుని వ్రేలుతో రాశాడు దేవుడు. రెండవసారేమో వారి యొక్క పాపాలను బట్టి, ఏ పాపమైతే దేవుడు చేయవద్దన్నాడో, ఏ పాపానికైతే దేవుడు దూరంగా ఉండమన్నాడో ఆ పాపం వారు చేస్తుండగా మోషే చూసి మరలా వెళ్ళి 40 పగళ్ళు 40 రాత్రులు ఉండాల్సి వచ్చింది. అలాగనే కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు కూడా కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు కూడా మార్కు సువార్త మొదటి అధ్యాయము 12వ వచనం,
వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోనికి తీసుకుని పోయెను.
ఆ అరణ్యంలోనికి తీసుకొని పోయెను. అక్కడ ఏం చేశాడు? మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 2వ వచనం. 40 దినములు 40 రాత్రులు యేసు ప్రభువారు కూడా ఉపవాసం ఉండి
ఆయన ఆకలిగా ఉన్నాడు.
ఆయన ఆకలిగా ఉన్నాడు.
ఆకలిగా ఉన్నాడు.
తర్వాత 40 దినాలు 40 రాత్రులు ఉన్న తర్వాత యేసు ప్రభువారు ఆయన ఆకలిగా ఉన్నాడు. అప్పుడు వాక్యాన్ని బోధించాడు. అప్పుడు వాక్యం ద్వారా అపవాదిని జయించాడు. అలా అపవాదిని జయించాలంటే, లేక ప్రజలు నశించిపోకుండా ఉండాలంటే, దేవుని యొక్క వాక్యము మనకు కావాలంటే దేవుని సన్నిధిలో రాత్రులు గడపవలసిన అవసరం ఉంది. యేసు ప్రభువారు గెత్సెమనే తోటలో ఏం చేశాడు? ప్రార్థన చేయుటకు వెళ్ళాడు. సిలువకు వెళ్ళకముందు ఆ సాయంత్రమున వెళ్ళి ఆ రాత్రి దేవుని సన్నిధిలో గడిపాడు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న మానవులందరూ, ఈ మాటలు వింటున్నటువంటి వారందరూ రక్షణ పొందాలంటే యేసు ప్రభువారు సిలువలో మరణించాలి. యేసు ప్రభువారు సిలువలో రక్తాన్ని చిందించాలి. యేసు ప్రభువారు సమాధి చేయబడాలి. యేసు ప్రభువారు మృతిని గెలిచి, సమాధిని గెలిచి, పాతాళమును గెలిచి, సాతానును గెలిచి తిరిగి లేవాలి. దానికి ముందు ఆయన రాత్రులు గడిపాడు. అలా మనం దేవుని సన్నిధిలో ఈ రాత్రి గడపడానికి వచ్చాము. మనము గడపడం ద్వారా కూడా దేవుని ప్రజలకు కావలసినటువంటి వాక్యము, అలాగనే ప్రజలు నశించిపోకుండా రక్షించబడము, అపవాది మీద జయము, అలాగనే ప్రభు రాకడలో మనం ఎత్తబడడం జరగడానికి మనము దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడుపుదాం.